గోదావరి జలాలను రక్షించండి ప్రజల ఆరోగ్యాలను కాపాడండి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపకాధ్యక్షులు మేడా శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్యాలు క్షీణించడానికి ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లు నుండి విడుదల అయ్యే ప్రమాదకరమైన రసాయనాలే ప్రధాన కారణం పేపర్ మిల్లు ద్వారా విడుదలయ్యే విషపూరిత రసాయనిక వ్యర్థాలు అన్ని నేరుగా గోదావరిలోకి చేరుతున్నాయని గోదావరి జలాలను తీవ్రంగా కలుషితం చేస్తున్నాయన్నారు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో రోగుల రద్దీ పెరగడానికి కారణం కూడా పేపర్ మిల్లు నుండి విడుదలయ్యే వ్యర్థాలే కారణంగా భావించాలన్నారు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలు అందరూ ఏదో ఒక అనారోగ్య సమస్యలతో తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారంటే అందుకు పేపర్ మిల్ నిర్లక్ష్యమేనని భావించాలి గోదావరి జలాలు విషపూరితంగా మారి త్రాగునీరు కలుషితం అవుతున్నా సంబంధిత యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వెనుక భారీగా అవినీతి ముడుపులు నడుస్తున్నాయని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు పార్టీ సెక్యులర్స్ అందరికి నా ప్రత్యేక ధన్యవాదాలు ఈ రోజు రాజమండ్రి పరిసర ప్రాంతాలన్నీ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు ప్రతి ఇంటిలోని కూడా ఖచ్చితంగా మందుగోళీలు వేసుకోకుండా ఉండేటటువంటి పరిస్థితి లేదు దీనికి వయసుతో పని లేదు దానికి ప్రధాన కారణం రాజమండ్రిలో ఉన్నటువంటి పేపర్ మిల్లు వారి విడుదల చేస్తున్నటువంటి వ్యర్థాలు అవి అతి భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యర్థాలు నేరుగా గోదావరిలో కలిసిపోతున్నాయి అవి ప్యూరి ప్యూరిఫికేషన్ కూడా సాధ్యం కాదు ఇవన్నీ కూడా దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఇది గోదావరిలో కలవకుండా చర్యలు తీసుకుంటాం ఇన్ప్లాంట్ ఎక్కడో పెడతాం అలాగే డంపింగ్ యార్డ్లో పెడతాం అలాగే ఎపిలెంట్ పంపు నుంచి ప్యూరి పూర్తిగా ఫిల్టరేషన్ చేసి అప్పుడు పంపిస్తున్నాం మడుల్లోకి పంపిస్తున్నాం ఇలాంటి స్టోరీస్ అన్నీ ప్రజలకు చెప్పి ప్రభుత్వాధికారులతో అబద్ధాలు చెప్పించి ఇదంతా కూడా రాజమండ్రి ప్రజల నెత్తి మీద పెడుతున్నారు వాళ్ళ ఆరోగ్యాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది ఈ అధికారులంతా కూడా పేపర్ మిల్ యాజమాన్యం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యాజమాన్యాలు ఇచ్చేటటువంటి అవినీతి కాసులకి కకృతపడి ప్రజల ఆరోగ్యాలన్నీ కూడా చెడిపోతున్నాయి ఈ రాజమండ్రిలో ప్రైవేట్ హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ పూర్తిగా బిజీగా ఉన్నాయంటే దానికి గల కారణం పేపర్ మిల్లు వారు విడుదల చేస్తున్నటువంటి ఈ రసాయనిక నీరు అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు సరఫరా చేస్తున్నటువంటి త్రాగునీరు ఈ రెండింటి మూలంగా ప్రజల ఆరోగ్యాలు క్షీణించిపోతున్నాయి ఎందుకంటే వాళ్ళకి వాటర్ సప్లై చేసేటప్పుడు ఆలమని ఒక ప్రమాదకరమైనటువంటి మోతాదుకి మించి కలిపేస్తారు వాళ్ళు అలాగే పేపర్ మిల్లు వాళ్ళు చాలా ఘోరమైనటువంటి కెమికల్స్ని గోదావరిలో కలుపుతున్నారు ఇవి చోద్యం చూస్తూ ఈ పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఎందుకున్నారో తెలియదు వాళ్ళ ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగాలని అని చెప్పుకుంటారు సొమ్ములు మాత్రం ప్రభుత్వ జీతాలు తీసుకుంటారు అలాగే పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి ఇతర ఇండస్ట్రీస్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ప్రతి నెలా కూడా ముడిపులు దండుకుంటుంటారు ప్రజల ఆరోగ్యాలు అలా పోయినా పర్వాలేదు అలాగే ఇక్కడ వాయు కాలుష్యం ఈ పేపర్ మిల్ మూలంగా చుట్టుపక్కల కొన్ని కొన్ని పరిశ్రమల కారణంగా ఘోరమైనటువంటి పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ వస్తుంది స్కిన్ అలర్జీస్ కంటి జబ్బులు ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్నాం ఇందాక ఏంటంటే భవిష్యత్తులో ప్రతి ఇంట్లోనే కిడ్నీ పేషెంట్ వస్తాడేమో అని భయం వస్తుంది ఇలాంటి పరిస్థితులు అన్నింటినీ కూడా ప్రజలు గమనించి ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ లాంటి వ్యాపార పార్టీలని అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి కార్పొరేట్ పార్టీలకి బుద్ధి చెప్తే ప్రజానాయకులని చట్టసభలకు పంపిస్తే ప్రజల పక్షాన పోరాడతారు ప్రజల పక్ష పక్షాన ప్రజల ఆరోగ్యానికి భద్రత కలిసిస్తారు ప్రజల జీవితానికి భరోసాగా ఉంటారు అందుకని ప్రజలు తెలుసో తెలియకో ఈ పార్టీలు వెంట తిరుగుతున్నారు మా జీవితాలను మీరే నాశనం చేయండి అని చెప్పి మరీ వాళ్ళకి ఓటు వేసి చట్టసభలకు పంపిస్తున్నాం అందుకని ప్రజల్లో ఒక మార్పు తిరుగుబాటు రావాల్సిన అవసరం ఉంది అందుకే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నడుమిగించింది అందుకని ఒకరికొకళ్ళు ఈ వాస్తవాల్ని మీకు మీరు చుట్టుపక్కల వాళ్ళకి మీ తోటి వాళ్ళందరికీ చెప్పి ఈ పార్టీల మూలంగా మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి మన బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది ఈ రాజమండ్రిలో అనేక అనారోగ్య సమస్యలకి ప్రధాన కారణం ఈ పొల్యూషన్ ఈ నాయకులందరూ కూడా అక్కడ అడుక్కుంటున్నారు వాళ్ళు ఇచ్చేటటువంటి భిక్ష దేహీయాన్ని అడుక్కొని మనకు అన్యాయం చేస్తున్నారని ఇలా మనం సిగ్గు లేకుండా నిర్లచ్ఛగా వాళ్ళకి కాస్త పౌరుషం వచ్చేటట్టు కాస్త అలాంటి పదునైనటువంటి పదాలు వాడితే కనీసం సిగ్గైనా వస్తుంది వీళ్ళు చట్టసభలకు ఎందుకు వెళ్తున్నారో తెలియదు పార్లమెంట్కి రాజమండ్రి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు వీళ్ళు చట్టసభల్లో ఎప్పుడైనా ఈ రాజమండ్రి ప్రజల ఆరోగ్యాల కోసం కానీ గోదావరి పొల్యూషన్ కోసం కానీ మాట్లాడినటువంటి దాఖలాలు అందుకని మన రాజమండ్రిని మనమే బాగు చేసుకున్నాం సేవ రాజమండ్రి అనే ఒక నినాదంతో ఖచ్చితంగా ఈ రాజమండ్రిలో ప్రతి ఇంటి నుంచి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా అందరూ చైతన్యవంతులు చేద్దాం దానికి అందరం కూడా కలిసి ఈ ఉద్యమ కార్యాచరణలో భాగస్వాములవుదామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుందాం